అండి, మనము ఈరోజు సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. దీనికి ముఖ్య కారణం ఏమంటే, 24వ తారీఖు పత్తికొండ కోర్టులో ఒక కేసుకు సంబంధించి ఒక ముద్దాయి, ఒక న్యాయవాది ఆయన్ని కోర్టులో సరెండర్ చేయడానికి తీసుకొచ్చారు. అంటే ఆయన లొంగిపోవడానికి వచ్చినాడు. కోర్టులో అర్జీ కూడా వేశారు. జడ్జి గారు అర్జీని స్వీకరించారు. అర్జీని స్వీకరించిన తర్వాత జడ్జి గారు ఆలూరు ఇన్ఛార్జ్ కాబట్టి ఆలూరుకు వెళ్ళిన వెంటనే పోలీసు వాళ్ళు మఫ్టీలో కోర్టులోకి ప్రవేశించి కోర్టు హాల్లో కోర్టు కస్టడీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని దౌర్జన్యంగా లాక్కొని బయటికి తీసుకొచ్చేసి వాళ్ళు పోలీస్ స్టేషన్కి తీసుకుపోయినారు. ఇది మరి వాళ్ళకు ఈ హక్కు అధికారము ఎవరిచ్చినారో, లేకుంటే వాళ్ళు వేసుకునే యూనిఫామ్ వాళ్ళకన్నా అట్లా చేపిస్తుందా, లేకుంటే వాళ్ళు ఏమన్నా వేరే విధంగా హీరోలాగా బిహేవ్ చేస్తున్నారా, చట్టాన్ని అతిక్రమించి ప్రవర్తిస్తే వాళ్ళకి ఏమన్నా పైనుంచి వాళ్ళకి అవార్డులు రివార్డులు ఏమన్నా వస్తున్నాయా అనేది మాకు అర్థం కావడం లేదు. నేనైనా పోలీసు వారైనా ఎవరైనా సరే చట్టానికి లోబడి పనిచేయాలి. మీకు ఆ ముద్దాయి కస్టడీ కావాలంటే ఒక అర్జీ చేసుకొని 10 రోజులు కాకపోతే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మీరు వారిని విచారణ కోసం తీసుకుపోవచ్చు. అది చట్టంలో ఉంది, పోలీస్ కస్టడీ తీసుకోవచ్చు మీరు. అది విడిచిపెట్టి దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్లో దూరి లాక్కపోతే మీరు కోర్టుకి ఏం గౌరవం ఇచ్చినట్టు, అక్కడ ఉన్నటువంటి ఆ వ్యవస్థకి ఏం గౌరవం ఇచ్చినట్టు, లేకుంటే మీరు మీ రాజ్యం పోలీస్ రాజ్యం నడుస్తుంది అనుకుంటున్నారా, లేకుంటే ఏదైనా డిక్టేటర్షిప్ నడుస్తుంది అనుకుంటున్నారా?
మీరు బాధ్యతగా ప్రవర్తిస్తే అడ్వకేట్స్గా మేము కూడా మీకు మర్యాద ఎంత ఇవ్వాలో అంత ఇవ్వగలము. మీరు అదుపు తప్పితే న్యాయ వ్యవస్థ ఏమనేది కూడా మీరు చూడాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు చేసింది ఏమంటే కంటెంప్ట్ అవుతుంది, కంటెంప్ట్ పెట్టుకోపోండి అన్నారంట ఆయన. ఆయన ఎవరో మఫ్టీలో ఉన్న సిఐ ఎస్ఐ గారు. అన్నీ మీకు వీడియో రికార్డులలో ఖచ్చితంగా చూస్తే అర్థమవుతుంది. లోపల నుంచి లాక్కుపోయినారు మఫ్టీ వేసుకొని. ఏమంత దౌర్జన్యం? మేము ఏ ముద్దాయికి కానీ వారికి కానీ సపోర్ట్ చేయటంలే. దయచేసి ప్రజలు కూడా గమనించాలా, మేము ఎవరికి ముద్దాయిలకు సపోర్ట్ చేయడం కానీ లేకుంటే ఒక వ్యక్తికి సపోర్ట్ చేయడం కానీ చేయటంలే. వ్యవస్థను గౌరవించడం లేదనేదే మా బాధ. పోలీసు వారు వారి ప్రవర్తనను వాళ్ళకున్న సీమ పరిధిని దాటి వారు చేసేటువంటి ఈ కార్యక్రమం తప్పు అనేది మా ఒక గట్టిగా మేము ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఏ అవసరం ఉంటుందని పోలీసులు వచ్చి కోర్టులో ఉన్న ముద్దాయిని లాక్కొని పోవడం అంటే రేపు పొద్దున మనము జ్యుడిషియరీ న్యాయ వ్యవస్థ మీద అటాక్ అది. గౌరవం లేకున్నట్లు బిహేవ్ చేసినారు వాళ్ళు. ఖచ్చితంగా ఎస్పీ గారు కానీ, డిఐజీ గారు కానీ, పైన ఉన్నట్టు హోమ్ మినిస్టర్ గారు కానీ దీన్ని ఖచ్చితంగా సీరియస్గా తీసుకోవాలి. తీసుకోలేని పక్షంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాయవాదులందరూ ఏకమవుతారు. మేము ఏం చేయాలనేది మేము చేసి చూపిస్తాం. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు, అనంతపురము, విజయవాడ, కర్నూలు అన్ని అసోసియేషన్లు, ఆల్మోస్ట్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అసోసియేషన్లన్నీ కోర్టు అబ్స్టైన్ చేసేసి బయటకు వచ్చేసినారు. ఇదేదో నేను ఆదోని ఒకటే చేసేది కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది ఈరోజు ఆ ఇన్సిడెంట్ బట్టి. కాబట్టి పై అధికారులు కూడా కింద ఉన్నటువంటి అధికారులకు కొంచెం క్రమశిక్షణతో మెలిగే విధంగా, తర్వాత చట్టాన్ని గౌరవించే విధంగా క్లాసులు తీసుకోవాల్సి వస్తుందేమో అని నాకు అనిపిస్తూ ఉంది ఇప్పుడు పోలీసు వాళ్ళకి. ఇది వరకు చేశాం మేము, మళ్ళీ ఇప్పుడు ఈ విధంగా వాళ్ళు ప్రవర్తించడము చాలా విచిత్రంగా ఉంది. ఇది మనం ఎక్కడ పోతున్నాము, సభ్య సమాజంలో ఉన్నామా లేదా, రేపు ఎవరికి సెక్యూరిటీ లేదండి. ఇలా ఉంటే పోలీసు వాళ్ళ వ్యవస్థను ఇట్లాగే నడిస్తే రేపు పొద్దున మా అందరికి ఎవరికి కూడా ఎవరికి ఇష్టం వస్తున్నా వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేయడము, ఎవరంటే వాళ్ళని పట్టుకోపోవడము. కొంచెం బాధ్యతగా పోలీసు వాళ్ళు నడవాలా, అప్పుడే మీకు గౌరవం ఉంటుంది, హుందాతనంగా ఉంటుంది, మాకు గౌరవం ఉంటుంది, హుందాతనంగా మీకు మేము రెస్పెక్ట్ ఇచ్చే విధంగా ఉంటాం. కానీ ఈ విధంగా మీరు విచ్చలవిడిగా మీ ఇష్టానురాజ్యంగా, ఇష్టారాజ్యంగా, పోలీస్ రాజ్యంగా మీరు చేసేదంటే ఉంటే మాత్రము అది ప్రజలకు చాలా చెడు సంకేతాలు ఇస్తూ ఉంది ఈ పోలీస్ వ్యవస్థ అనేది. కాబట్టి ఆదోని బార్ అసోసియేషన్ తరఫున పోలీసులు చేసినటువంటి చర్యను తీవ్రంగా ఖండిస్తూ వారి మీద డిపార్ట్మెంటల్ యాక్షన్ సస్పెండ్ చేయాల్సిందే, వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందే, ఆ సిఐ గారు కేసు రిజిస్టర్ చేయాల్సిందే, వాళ్ళ మీద దౌర్జన్యంగా లాక్కుపోయినటువంటి వారి గురించి కేసు రిజిస్టర్ చేయాల్సిందే, వారి మీద ఎంక్వైరీ కండక్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తయారు చేసి సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వాలని చేసి వచ్చాము. ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము. నా పేరు ఎల్కే జీవన్ సింగ్ అండి, general secretary, Adoni bar association.
ఐక్యత.
పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం నశించాలి. మీడియా మిత్రులారా, అడ్వకేట్స్ మిత్రులారా, ఈరోజు సార్ చెప్పినట్లు మా జనరల్ సెక్రటరీ ఈ రోజుతో స్టార్ట్ కాదు, ఇది అంతం కాదు. ఎందుకంటే ఇది మన ఆదోనిలోనే 5-6 ఇన్సిడెంట్స్ జరిగినాయి. పోలీసు వాళ్ళకి అంత దౌర్జన్యంగా వచ్చి పోలీస్ వ్యవస్థ అంటే ఏమిటి, ఏం చేసుకుంటారో చేసుకోపని చెప్పడం అనేది ఇంకా దారుణం. అది టీవీలో అంతా కూడా వచ్చేసింది, ఆ మీడియాలో కూడా వచ్చేసింది. ధర్నా చేస్తే వాళ్ళు కంటెంప్ట్ అవుతుందండి, మీరు కోర్టు హాల్లోకి వచ్చి తీసుకోవడం అంటే ఏం చేసుకుంటారో చేసుకోకండి. మఫ్టీలో రావడం అన్నది చాలా దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఎందుకంటే పోలీస్ అనే అతను డ్రెస్లో వచ్చి తన నేమ్ ప్లేట్ చేయాలని చెప్పేసి గైడ్లైన్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కానీ, హైకోర్టు గైడ్లైన్స్ కానీ, న్యాయ వ్యవస్థలు కానీ ఎక్కడికి రాని కూడా పోలీస్ అనేవాడు తన నేమ్ బ్యాడ్జ్ని ప్రజెంట్ చేయాలి. అట్లా కాకుండా చిప్పగిరి ఎస్ఐ కానీ అట్లాగే పత్తికొండ ఎస్ఐ కానీ మఫ్టీలో వచ్చి మన అడ్వకేట్ని తోసేసి ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పేసి, ముఖ్యంగా అక్కడ ఉండేటువంటి జడ్జి ఎవరైతే ఉన్నారో ఆ జడ్జి గారికి కూడా తీరని అవమానం. ఎందుకంటే మా న్యాయ వ్యవస్థకి అవమానం కాబట్టి దీనిపైన తీవ్రంగా మా బార్ అసోసియేషన్ అయితే అట్లే స్టేట్లో ఉండేటువంటి అందరు అడ్వకేట్స్ కూడా ఇది ఒక్కరికి జరిగింది కాదు, ఇంకొకరికి జరిగింది కాదు, న్యాయ వ్యవస్థ మీద ఈ పోలీసు వాళ్ళు చేస్తున్నటువంటి దాడి. నిన్నగాక మొన్న మన కేజీ వెంకటేష్ ఇష్యూ మీద మేము సూపరింటెండెంట్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇచ్చినా కూడా దాని మీద ఏం చర్య ఉందో ఇంతవరకు కూడా మాకు తెలియపరచలేదు. తర్వాత మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే కూడా దాని గురించి ఇంతవరకు కూడా ఏం చేసుకుంటారా మీరు, చేసుకున్నారు కదా, పోయినారు కదా, పోయినారు, ఇచ్చినారు, ఏం చేసుకోపోండి అంటే ఏమి కాదు, మేము చేసినా కూడా మా హక్కుల్ని కాలరాసిన, మీ హక్కుల్ని కాలరాసినా కూడా ఏం కాదనేటువంటి ధోరణిలో పోలీసులు ఉన్నారు. ఇదే టూ టౌన్లో నిన్న 10 రోజుల క్రితం ఒక అడ్వకేట్ వచ్చింటే ఆ అడ్వకేట్ మీద కూడా కేసు పెట్టించేసి మళ్ళీ ఆ అడ్వకేట్ను కూడా లోపల ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చినారు. అంతకుముందు 3 టౌన్లో కూడా మా అడ్వకేట్ను, ఆదోని బార్ అసోసియేషన్ అడ్వకేట్ను కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి చేయడం జరిగింది. ఇది చాలా పత్తికొండ అయినా ఆదోనైనా ఇంకోటైనా కూడా న్యాయ వ్యవస్థ మీద దాడి అని చెప్పేసి మేము తీవ్రంగా పరిగణిస్తూ మా సార్ చెప్పినట్లు దీన్ని ఇంతటితో వదలకుండా ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, సస్పెండ్ చేయాలి. అట్లాగే హైకోర్టులో ఏం చేసుకుంటారో చేసుకోకుండా అన్నట్లు హైకోర్టులో రిట్ ఫైల్ చేసి మొత్తం ఈ సుమోటో కేసు తీసుకొని జడ్జి గారికి కూడా అప్పీల్ చేసి, అట్లాగే హోమ్ మినిస్టర్ని, అట్లాగే డీజీపీ గారిని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ముఖ్యుల్ని కూడా చీఫ్ మినిస్టర్తో సహా గవర్నర్తో సహా కలిసి దీని మీద తీవ్రంగా పరిగణించి పోలీసు వాళ్ళ ఏమిటో అనేది, ఎందుకంటే ఇది అనుకుంటున్నారేమో వాళ్ళు, పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పుడు చీఫ్గా పనిచేసేవాడు గుంటూరు బార్ అసోసియేషన్లో, గుంటూరు బార్ అసోసియేషన్లో పైనాడు కర్నూలు నుంచి. ఆయన నేను కర్నూలు ఎన్కౌంటర్లు చేసి వచ్చినా ఆయన మీరేమి అన్నాడంట. అని అక్కడ ఇష్యూ జరిగితే గుంటూరు వాళ్ళు బార్ అసోసియేషన్ వాళ్ళు తీవ్రంగా టేకప్ చేసి బెజవాడ బార్ అసోసియేషన్ టేకప్ చేస్తే ఆ 10 రోజులు హైదరాబాద్కి పారిపోయి బెయిల్ రాకుండా పిఎస్ఆర్ ఆంజనేయులు ఆ కాలంలోనే మళ్ళీ బార్ అసోసియేషన్కి వచ్చి క్షమాపణలు చెప్పి తప్పైపోయింది, నేను ఇలాంటివి చేయనని చెప్పి అండర్టేకింగ్ ఇచ్చిన తర్వాతనే మళ్ళీ అతను అక్కడ డ్యూటీ చేసి రావడం జరిగింది. అట్లా బార్ అసోసియేషన్ అనుకుంటే, అంటే అడ్వకేట్లు అనుకుంటే, జడ్జీలు అనుకుంటే, మా న్యాయ వ్యవస్థ అనుకుంటే ఎవరు కూడా అతీతులు కాదు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో సహా నువ్వు ఆఫ్టర్ ఆల్ సిఐ అంతే, ఎస్ఐ అంతే, నువ్వు మఫ్టీలో వచ్చి రావడం అనేది తీవ్రమైన నేరమైనటువంటి చర్య. నువ్వు రావడమే తప్పు అసలు. మళ్ళీ కోర్టు హాల్లోకి రావడం, కోర్టు హాల్ అంటేనే జడ్జి గారు కూర్చునేటువంటి హాల్ అది. జడ్జి గారు పిటిషన్ తీసుకున్నారు, ఇనిషియల్ వేసినాడు, తర్వాత జడ్జి గారు దాన్ని చెక్ అండ్ పుట్టప్ అయింది. కాకపోతే మేడం ఇన్ఛార్జి కాబట్టి ఆలూరుకి వెళ్ళాలని చెప్పేసి అంటే అక్కడికి వీడియో ద్వారా చూపించండి మేడం, దీంట్లో పంపిస్తానని ఆ 2 నిమిషాల్లోనే వీళ్ళు వచ్చి దొంగల్లాగా, దొంగలు ఎట్లా వస్తారు, లోపలికి వచ్చి జ్వరబడి ఎత్తుకొని పోతారు కదా, అట్లా దొంగల్లాగా ఈ పోలీసులు ప్రవర్తించిన దాన్ని మా బార్ అసోసియేషన్ ముఖ్యంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనిపైన ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మేమందరం ఆందోళన చేస్తామని ఆశిస్తున్నాం. నా పేరు Nagendraiah, AC Adoni bar association EC member, Adoni. కార్మిక ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి.
పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.
इसको वक्त ही ना।
పత్తికొండ కోర్టులో ఒక ముద్దాయి, ఒక కేసులో ముద్దాయి 77/22 2025 సంవత్సరం సంబంధించి చిప్పగిరి పోలీస్ స్టేషన్కి సంబంధించిన క్రైమ్ అది. ఆ క్రైమ్లో ముద్దాయి యొక్క మీద ఉన్నటువంటి నేరారోపణ ఏమంటే గంజాయి అమ్ముతున్నాడనేది ఆరోపణ ఆయన మీద. ఆయన అదే రోజున మరి శ్రీనివాసులు రెడ్డి అనే ఒక అడ్వకేట్ తోటి పత్తికొండ కోర్టులో ఈ యొక్క సరెండర్ పిటిషన్ వేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి, ఆలూరు ఇన్ఛార్జ్ అయినటువంటి జడ్జి గారు చెక్ అండ్ పుటప్ వేయమని చెప్పేసి ఆ కేసుని ఆలూరులో విచారిస్తారని చెప్పినారు. ఆ సందర్భంగా అక్కడ ముద్దాయితో పాటు మరి ఆయన తరపున ఒక రవికుమార్ అనే అడ్వకేట్ కూడా ఉన్నారు. మరి 24 డిసెంబర్ 2025వ తేదీన పోలీసులు మరి మఫ్టీలో వచ్చారు. వచ్చి కోర్టులో ఉన్నటువంటి ముద్దాయిని సరెండర్ పిటిషన్ వేసినాడని తెలిసినా కూడా మరి చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఈ యొక్క ఎవరు చిప్పగిరి ఎస్ఐ సతీష్, అదే మాదిరిగా విజయ్ కుమార్ పత్తికొండ ఎస్ఐ, వీరిద్దరు కూడా దౌర్జన్యంగా మఫ్టీలో వచ్చి కోర్టులో ఉన్నటువంటి పత్తికొండ కోర్టులో ఉన్నటువంటి ముద్దాయిని అక్కడ ఉన్నటువంటి న్యాయవాది నివారిస్తున్నా కూడా వినిపించుకోకుండా దౌర్జన్యంగా జీపులో ఎక్కించుకొని తీసుకుని వెళ్ళడం జరిగింది. ఇది పూర్తిగా కూడా మేము బార్ అసోసియేషన్తో పాటు మేము మానవ హక్కుల వేదికగా ఇది పూర్తిగా న్యాయ వ్యవస్థలో ఒక జోక్యం చేసుకోవడంగానే పరిగణిస్తున్నాం. దీన్ని తీవ్రమైన విషయంగా ఖండిస్తూనే మరి ఇటువంటి చర్యలు ఎందుకు జరుగుతున్నాయి? ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి చట్టసభలు, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, ఈ మూడు కూడా పత్రికా రంగం, ఈ నాలుగు కూడా దేనికది స్వతంత్రంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మరి పోలీసు అధికారులు న్యాయ వ్యవస్థలో జోక్యం చేసుకుంటున్నారంటే దీన్ని ఆ సతీష్, విజయ్ కుమార్ ఎస్ఐలే కాకుండా పై అధికారులు కూడా వాళ్ళ చర్యల్ని సపోర్ట్ చేస్తేనే వాళ్ళు ఆ విధంగా మఫ్టీలో వచ్చి మరి కోర్టులో ఉన్న వాళ్ళని తీసుకొని వెళ్ళగలుగుతున్నారు. కాబట్టి న్యాయ వ్యవస్థని ముఖ్యంగా మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామన్న స్పృహనే మనకు ఉండకుండా పోయింది. మరి ప్రజలకు దీన్ని అర్థం చేయించడానికే ఈరోజు మేము ఆదోని బార్ అసోసియేషన్గా అదేవిధంగా మానవ హక్కుల వేదికగా మేము ఈ విషయాన్ని, ఈ పోలీసుల చర్యని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విషయంలో ప్రభుత్వం కనుక జోక్యం చేసుకోకపోతే ఈరోజు ఆదోనిలో కూడా ఒక ప్రేమ జంటని, మరి మేజర్లైనటువంటి ప్రేమ జంటని ఆదోని 1 టౌన్ ఎస్ఐ అన్వర్ బాషా అనుకుంటాను, ఆయన మరి ఆ ప్రేమ జంటను విడదీయడం జరిగింది. ఒక రాజకీయ అధికార కూటమి ప్రభుత్వ నాయకులు, చోటామోటా నాయకుల యొక్క జోక్యంతో ఆ యొక్క ప్రేమించుకున్నటువంటి మేజర్లైనటువంటి జంటను విడదీయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పోలీసులు అనేవాళ్ళు వాళ్ళ అధికారం మేరకు చట్టపరంగా వ్యవహరించాలే కానీ న్యాయ వ్యవస్థలో జోక్యం చేసుకోవడాన్ని మరింత తీవ్రమైన విషయంగా భావిస్తున్నాం. అదేవిధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 21, 22కి కింద ఇది పూర్తిగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో జోక్యం చేసుకోవడాన్ని మేము బార్ అసోసియేషన్గా తీవ్రంగా పరిగణిస్తూనే ఇటువంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం తప్పనిసరిగా స్పందించాలా. ఆ ఇద్దరు ఎస్ఐలు, చిప్పగిరి ఎస్ఐ సతీష్ మీద, అట్లాగే పత్తికొండ ఎస్ఐ విజయ్ కుమార్ల మీద వెంటనే సస్పెండ్ చేయడంతో పాటు వాళ్ళ మీద సిబిఐ ఎంక్వైరీ జరిపి వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ప్రభుత్వమే మరి పోలీస్ కంప్లైంట్ అథారిటీ అని ఒక వ్యవస్థను కూడా రూపొందించింది. పోలీసులు ఎవరి మీద అయితే దౌర్జన్యం చేసింటారో వాళ్ళు బాధితులుగా పరిగణిస్తారు. వాళ్ళకి ఫిర్యాదు చేసుకోవడానికి ఒక వ్యవస్థను రూపొందించారు. ఆ వ్యవస్థ కూడా ఇప్పుడు ఆ వ్యవస్థకి చైర్మన్ ఉండేటటువంటి వ్యక్తి జ్యుడిషియరీకి సంబంధించినటువంటి వ్యక్తే కర్నూలులో కలెక్టర్ ఆఫీస్లో ఉంది. మనం అందరం కూడా పోలీసుల వైపు నుంచి బాధితులుగా ఉండేటటువంటి విషయాలకు, ఘటనలకు సంబంధించి తప్పనిసరిగా ఆ పోలీస్ కంప్లైంట్ అథారిటీకి కనుక ఫిర్యాదు చేయగలిగితే తప్పకుండా ఆ యొక్క బాధితులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి న్యాయవాదులుగా మనం ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ఈరోజు పోలీసులకి అధికారాలను కట్టబెడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకుంటూనే ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క చట్టాలను సవరించేటటువంటి క్రమంలో ఈ పోలీసులకు విస్తృతమైన అధికారాలు ఇవ్వడం వల్లనే ఈరోజు ఈ ఘటనలు చోటు చేసుకుంటున్నాయని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి బార్ అసోసియేషన్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
V1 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 V1.
నా పేరు యూజీ Srinivasulu, మానవ హక్కుల వేదిక ఆదోని.